Hi friends, welcome to my channel. ఈరోజు నేను 9 టేబుల్కి సంబంధించి 2 ట్రిక్స్ చెప్తాను. ఇవన్నీ మనం చదివేప్పుడైతే ఇన్ని ట్రిక్స్ మనకు తెలియదు, కానీ తర్వాత తర్వాత అన్ని ట్రిక్స్ తెలుస్తుంటాయి. మనం చదివేప్పుడు ఏదైనా కొంచెం టఫ్గా అనిపిస్తుంది, తర్వాత పోను పోను ఇంత ఈజీ కదా అని అనిపిస్తుంది. నేను ఈ వీడియోలో అయితే 2 ట్రిక్స్ చెప్పాను. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి మీకు ఇది తెలుసా లేదా అనేది. తెలియని వాళ్ళు ఉంటే కూడా కామెంట్ చేయండి తెలీదు అని. ఫస్ట్ మనం 9 టేబుల్ని ఆన్సర్స్ లేకుండా జస్ట్ టేబుల్ మనం రాస్తాం కదా, అది రాసుకోవాలి. రాసుకున్న తర్వాత 0 to 9 రాస్తూ వెళ్ళాలి సీక్వెన్స్ వైజ్గా. 0 to 9 వరకు, 9 టెన్జా ఉంటుంది కదా, అక్కడ 9 వరకు అట్లా రాయాలి. ఒక సైడ్ రాసేసిన తర్వాత సెకండ్ సైడ్ 0 to 9 అనేది డౌన్ టు అప్ రాసుకోవాలి, రివర్స్లో రాయాలి దీన్ని. ఫస్ట్ సైడ్ వచ్చేసి 0 to 9 రాయాలి, సెకండ్ది వచ్చేసి 9 to 0 అన్నట్టు. అంటే అది అసెండింగ్లో రాస్తే ఇది డిసెండింగ్లో అట్లా రాయాలి. ఇది ఒక వే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక వే ఉంది. దీంట్లో వచ్చేసి 9 వన్స్ అన్నప్పుడు ఆ 1లోంచి 1 రాసుకోవాలి అండ్ 0 యాడ్ చేసుకోవాలి. ప్రతిదానికి కూడా 0 అనేది యాడ్ చేస్తూ వెళ్ళాలి. మైనస్ 9 వన్స్ కదా, అక్కడ 1 మైనస్ చేయాలి. నెక్స్ట్ 9 టూజా అన్నప్పుడు 2 తీసుకోవాలి, మళ్ళీ 0 పెట్టుకోవాలి, 20 అవుద్ది కదా. మైనస్ 9 టూజా కాబట్టి అక్కడ నుంచి 2 రిమూవ్ చేయాలి. సో మనకు ఆన్సర్ 18 వస్తుంది. నెక్స్ట్ 9 త్రీజా 3 and 0 30, minus 9 త్రీజాలోంచి 3, minus 3 27. Same as it ఈస్గా 9 ఫోర్జా అంటే 40 మైనస్ 4 36, 9 ఫైవ్జా 50 minus 5 is equals to 45. Next 9 6 60 minus 6 54, 9 7 70 minus 7 63, 9 8 80 minus 8 72. ఇదే వేలో మనం టోటల్గా రాసుకోవచ్చు. ఈ ఫస్ట్ వే ఏంటి అంటే లైన్గా రాసేటప్పుడు యూజ్ అవుద్ది. ఈ సెకండ్ వే ఏంటి అంటే ఎవరైనా సడన్గా మనకు 9 6 అని అడిగినా కానీ 60 మైనస్ 6 ఇట్లా చేసుకొని చెప్పడానికి కూడా ఈజీగా ఉంటుంది. మీకు యూజ్ అయ్యా లేదా.